నమస్తే. మరోసారి మీ సహాయం కోరడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతున్నది. అయోధ్య రాములవారి ఆలయ ప్రతిష్ఠ రోజు హిందువులపై జరిగిన దాడికి సంబంధించి వీడియో చేసినందుకు reflection ఛానల్ మానిటైజేషన్ తీసివేయడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఇటువంటివి మరొక్కసారి చేస్తే ఛానల్ని తొలగిస్తామని వార్నింగ్ కూడా మనకు యూట్యూబ్ నుంచి రావడం జరిగింది. ఛానల్ మొదలుపెట్టిన సంవత్సరం కాలంలోనే reflection సనాతన ధర్మాన్ని, భారతీయతను రిఫ్లెక్ట్ చేస్తూ అనేకానేక కార్యక్రమాలు చేసింది. ఏ రోజు కేవలం డబ్బు సంపాదన మాత్రమే ధ్యేయంగా పని చేయలేదు. మాకు ఖచ్చితంగా డబ్బు కావాలి, కానీ కేవలం డబ్బు మాత్రమే కావాలి అనుకుంటే చాలామంది చేస్తున్నట్టుగా జీవితాలని నాశనం చేసే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు, పోము కూడా. మనకి మీరు చేస్తున్న సహాయం, యూట్యూబ్ నుండి వచ్చిన ఆదాయంతో ఈ సంవత్సర కాలంలో చివరికి శాటిలైట్ ఛానళ్లు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారథులతో సనాతన క్షాత్రం అని రెండు కాన్క్లేవ్స్ చేసుకున్నాం. దాని ఇంపాక్ట్ ఏ రకంగా వచ్చిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నా. అన్ని పార్టీలకి సంబంధించిన యువ నాయకులతో మనం యువసభని ఏర్పాటు చేసుకున్నాం. ఎలక్షన్స్ కంటే సరిగ్గా ముందు పాత బస్తీలోని దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం. శిథిలావస్థలో ఉన్న పడగొట్టేద్దాం అని కుట్రపూరితంగా అనుకుంటున్నటువంటి కుట్రలు జరుగుతున్నటువంటి దేవాలయాలని ప్రజలకి తెలిసేలా చేసాం. వాటిని కాపాడుకునే ప్రయత్నము చేస్తున్నాం. ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఏకంగా ఇంటెలిజెన్స్ ఆఫీసర్లే ఆఫీసుకు వచ్చి గన్మెన్లను తీసుకోర్రి, మీకు థ్రెట్ ఉన్నది అని చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా కేవలం స్టూడియోలో కూర్చొని మాటలు మాత్రమే కాదు, సమాజంలో మార్పు కోసం నిరంతరం మాకు చేతనంత పనిచేస్తూ వచ్చాం. కానీ ఇది సరిపోదు. చేయాల్సింది, చెప్పాల్సింది ఇంకా ఎంతో ఎంతో ఉంది, మార్చాల్సింది ఇంకా చాలా ఉన్నది. మానిటైజేషన్ పోయి దాదాపు 3 నెలలు అయిపోతున్న కారణం చేత కొంత టీంని కూడా తగ్గించుకొని పనిచేయడం జరుగుతున్నది. మళ్ళీ వచ్చిన తర్వాత ఆ రివర్స్ టీం తీసుకుందామని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పినాం. అందరికీ జీతాలు ఇవ్వలేని స్థితి కారణంగా వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది. ఇట్లా డబ్బులు అడగనీకి నిజంగానే నాకు చాలా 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 ఇబ్బందిగా ఉంది. చాలామంది తిడుతున్నారు కూడా, దేశం కోసం ధర్మం కోసం అంటున్నావు, ఫ్రీగా చేయొచ్చు కదా అని ఎందరో అంటున్నారు కామెంట్ల రూపంలో. మా వాళ్ళు చూసి కూడా చాలామంది బాధ కూడా పడుతున్నారు. కానీ ఏదో పార్ట్ టైంగా పనిచేస్తే మీరు చెప్పినట్టుగా ఫ్రీగా చేయొచ్చు. మన జీవితమే ఇది అనుకుంటున్నప్పుడు కేవలం నా కుటుంబం మాత్రమే కాదు, నాతో పాటుగా దీనికోసం పనిచేస్తున్న నా టీం అందరి కష్టం మనకి అవసరమైనప్పుడు ఫ్రీగా చేసుడు చాలా కష్టం, కుదరదు అసలు. నేను నా కుటుంబం మాత్రమే హాయిగా బ్రతికితే చాలు అని నేను అనుకోవట్లేదు. అలా అనుకుని ఉంటే నేను 10 సంవత్సరాల క్రితమే చాలా సంపాదించిన, అదే రూట్లో వెళ్ళి ఇంకా చాలా చేయొచ్చు. నాతో పాటు ఈ సమాజం బాగుండాలి అని నేను కోరుకుంటున్నా. దానికోసం నా కర్తవ్యం నిర్వహించాలి అనుకుంటున్నా. ఆ తల్లి సరస్వతి నాకు ఈ జన్మ ఇందుకోసమే ఇచ్చిందేమో అనుకుంటున్నా.
ఇంకా ఎన్నో రకాల కార్యక్రమాలు చేయాల్సినది, చెప్పాల్సింది కూడా చాలా చాలా ఉంది. ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయుర్రి. మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నా. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ సహాయాన్ని మాకు అందించుర్రి. లాస్ట్ బట్ not least, ఎంత తొక్కుదామని మీరు చూస్తే దానికి పదింతలు లేసుడు మాత్రం పక్కా. మన భావితరాలను దృష్టిలో పెట్టుకుని Sanatana School అనే యూట్యూబ్ ఛానల్ కూడా అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నది. మీ ఇంట్లో కావచ్చు, మీ పక్కింట్లో కావచ్చు, పిల్లలుంటే మాత్రం కేవలం వాళ్ళు చూడడానికి కాదు, ప్రత్యేకంగా మీకోసం ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి త్వరలో అదిరిపోయే కంటెంట్తో నేను దాంట్లో మీ ముందుకు వస్తాను. అలాగే మన మిగిలిన ఛానల్స్ లిస్ట్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అట్లనే కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాం. వాటన్నిటిని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకూడదు. జై హింద్, మేరా భారత్ మహాన్. శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.